హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ రేపటి నుంచి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 18,750 రూపాయలతో పాటు 15,000 రూపాయలు, అలాగే 13,000 రూపాయలు మనకు విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు స్టార్ట్ చేసిందండి. సో ఈ యొక్క 18,750 రూపాయలతో పాటుగా 15,000 ఏంటి, 13,000 ఏంటి, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా ఎప్పటికప్పుడు కొత్త ప్రణాళికలతో, కొత్త పథకాలతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, అలాగే రైతులకు, విద్యార్థులకు అయితే మరికొత్తగా మనకి ఈ యొక్క పథకాలను, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ తీసుకుని వస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలోనే మనకు ఎన్నికల కూడా రాకముందు ఒక 3 పథకాలను అయితే మనకు మహిళలకు సంబంధించి అమలు అయితే చేయబోతున్నారు. అందులో ప్రామాణికంగా మనం చూసుకుంటే మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు, అనగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 18,750 రూపాయల చొప్పున 4 ఏళ్లకు కలిపి 75,000 రూపాయలనైతే వేస్తామని ప్రకటించారండి ఎన్నికల మేనిఫెస్టోలో. అయితే 75,000 రూపాయల్లో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు 3 విడతల డబ్బులు అయితే విడుదల చేసేశారు. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 7వ తేదీన, అనగా మార్చి 7వ తేదీన మనకు భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 28 లక్షల మంది అండి మహిళలకి ఈ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఈసారి చేకూరబోతుంది. ఈ యొక్క 28 లక్షల మంది మహిళల ఖాతాలలోకి 18,750 రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకి డబ్బులు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేసేసారండి. ఈ యొక్క అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందన్నమాట. అలాగే రీసెంట్లీ మనకు 3 విడతలు చూసుకున్నట్లయితే ఎవరైతే వితంతు పెన్షను, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ కాదండి, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఈ 2 పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా 3 విడతల డబ్బులు అయితే వేశారు. కానీ ఈసారి నాలుగో విడతకు సంబంధించి మాత్రం వీళ్ళని అనర్హులుగా గుర్తించి పక్కకు తీశారన్నమాట. అంటే అర్హుల లిస్ట్ నుంచి వాళ్ళని సైడ్ చేశారన్నమాట. అయితే ఈసారి మనకు నాలుగో విడతగా ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకైతే అవకాశం లేదండి. పెన్షన్ రాకుండా ఉండి 45 నుంచి 60 ఏళ్ళు వయసు కలిగినటువంటి వారికి మాత్రమే ఈసారి 18,750 రూపాయలు అయితే నేరుగా మనకి ఈ నెల 7వ తేదీన డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత అందరి ఖాతాలోకి వారం రోజుల పాటు డబ్బులు అయితే క్రియేట్ అవుతూ వస్తాయన్నమాట. సో ఈ విధంగా మనకు వారం రోజుల పాటు వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు అయితే ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు నిర్వహించబోతున్నారండి. ఇకపోతే మనకు మహిళలకు సంబంధించి 15,000 రూపాయలండి. ఈ యొక్క 15,000 రూపాయలు వచ్చేసి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఈబీసీ నేస్తం పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు 3 ఏళ్లలో 45,000 రూపాయలనైతే వేస్తామని చెప్పారండి. ఇప్పటికీ 2 విడతల డబ్బులతో వేశారు. ఇక తాజాగా మూడో విడతకు సంబంధించి ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు ఈ నెల మార్చి నెలలోనే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో 15,000 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి నేరుగా అయితే క్రెడిట్ అయితే కాబోతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన అర్హుల లిస్ట్ కూడా అయితే విడుదల చేసేసారండి. అయితే ఈ యొక్క లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి 15,000 రూపాయలు తీస్తున్నారు. ఇందులో మనకు మరొక పెద్ద శుభవార్త ఏంటంటే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి చూసుకుంటే పెన్షన్దారులు అనగా వితంతువు అలాగే ఒంటరి మహిళా పెన్షన్ తీసుకున్నటువంటి వారందరినీ అనర్హులుగా ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి తీసివేశారు కదా. అయితే ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకంలో మాత్రం మనకు మినహాయింపు అయితే ఇచ్చారండి. పెన్షన్ తీసుకునే వాళ్ళు అంటే కొత్తగా పెన్షన్ తీసుకునేవారైనా పాత పెన్షన్దారులైనా ఈబీసీ నేస్తం పథకానికి మాత్రం వాళ్ళు అర్హులేనండి. పెన్షన్ తీసుకున్నా సరే ఈ యొక్క 15,000 రూపాయలు మాత్రం మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాలోకి అయితే క్రెడిట్ అయితే చేస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కొన్ని మార్పులు అయితే చేశారండి. సో ప్రామాణికంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మనం చూసుకుంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మీకు 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లును తక్కువగా వాడుతుండాలి. ఈ యొక్క భూమి అనేది చూసుకుంటే 10 ఎకరాల లోపు మెట్ట మాగాణి ఇవి రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళే ఉండకూడదు. సో ఇవన్నీ మనకు జనరల్గా మనకందరికి కూడా తెలిసినటువంటి రూల్స్నే ఈసారి కూడా మనకు అమలు అయితే చేస్తున్నారండి. కొత్త రూల్స్ అంటూ ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి అయితే మనకు ప్రవేశపెట్టలేదు. కానీ అలాగే మనకు వైఎస్ఆర్ చేతికి మాత్రం ఈ యొక్క కొత్త రూల్ కింద మనకు ఏం ప్రవేశపెట్టారంటే ఈ యొక్క పెన్షన్దారులు మాత్రమే కొత్త రూల్స్ కింద అయితే తొలగించడం జరిగిందనమాట. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 13,000 రూపాయలకు సంబంధించి చూసుకున్నట్లయితే 13,000 అంటే ఏం లేదండి, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కరోనా టైంలో కూడా ఏ పథకమైనా సరే ఆగిందేమో కానీ మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో కూడా అమలు చేసినటువంటి పథకమే ఈ యొక్క జగనన్న అమ్మఒడి అండి. ఈ జగనన్న అమ్మఒడి పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి తల్లుల ఖాతాలో అయితే వేస్తారన్నమాట. సో తొలుత మనకు 15,000 వేసి 1,000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్ కింద అయితే ఇవ్వమని చెప్పి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ తల్లిదండ్రులు ఎవరైతే 1,000 రూపాయలు స్కూల్స్కి అయితే ఇవ్వలేదండి. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో అడుగు ముందుకేసి 1,000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసి 14,000ని రెండో విడత అమ్మఒడప్పుడు డైరెక్ట్గా మహిళల ఖాతాలోకి అయితే వేశారనమాట. సో ఇక టాయిలెట్ ఫండ్ కూడా మనకు నిధులు కేటాయించాలని చెప్పేసి, అంటే మనకు టాయిలెట్స్ కూడా మనం యూజ్ చేస్తుంటాం కదా స్కూల్స్లో, మన పిల్లలందరూ కూడా యూజ్ చేస్తుంటారు.
ఈ నేపథ్యంలో టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద మరో 1000 రూపాయలనైతే మనకు తీసి మొత్తంగా 2000 రూపాయలను స్కూల్ మెయింటెనెన్స్ ప్లస్ ఆ టాయిలెట్ మెయింటెనెన్స్ కింద స్కూల్స్కి అయితే ట్రాన్స్ఫర్ చేసి 13,000 రూపాయలు మాత్రం తల్లి ఖాతాలో వేస్తున్నారండి. ఇది మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 4 విడతల అమ్మఒడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక తాజాగా 5వ విడత అమ్మఒడికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఈ యొక్క పథకాన్ని ఎన్నికలకు ముందుగానే అమలు చేసే అవకాశం ఉన్నట్లు కొంతమంది నిపుణులు అయితే మనకు చెప్తున్నారన్నమాట, రాజకీయ విశ్లేషకులు కూడా. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎక్కువ హైప్ తీసుకొచ్చినటువంటి పథకాలు ఏమన్నా ఉన్నాయంటే ఒకటి వైఎస్ఆర్ చేయూత అయితే రెండవది అమ్మఒడి అండి. ఈ రెండు పథకాలు ఈ యొక్క మహిళల ద్వారా గవర్నమెంట్కి అయితే ఎక్కువ హైప్ అయితే తీసుకొచ్చాయన్నమాట. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు ఈ యొక్క అమ్మఒడిని కూడా అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులు కూడా అయితే ఆల్రెడీ రిలీజ్ చేశారండి. రీసెంట్లీ మనకు ఈకేవైసీ కూడా తీసుకున్నారు. మీరు ఈకేవైసీ కనుక వేయకపోతే మీ యొక్క సచివాలయంలో కానీ లేదా మీ యొక్క వాలంటీర్ దగ్గర కానీ మీరు సంప్రదించండి. వారిని మీరు సంప్రదిస్తే కొత్తగా ఎవరైనా లబ్ధిదారులు అప్లై చేసుకున్న వారు కానీ లేదా పాత వారు ఎవరైనా సరే మీకు అనర్హత వచ్చి ఉండి గతంలో మీకు అమ్మఒడి డబ్బులు కనుక పడకపోతే ఇప్పుడు మళ్ళీ మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్ళి మళ్ళీ రీవెరిఫికేషన్ కింద మీరు కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అప్లై చేసుకున్నట్లయితే మీకు నేరుగా మీ ఖాతాలలో కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఈ యొక్క జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు అందరి ఖాతాలలోకి అయితే డబ్బులు మనకు ఖచ్చితంగా క్రెడిట్ అయితే అవుతాయి. ఫ్రెండ్స్, ఏం లేదంటే మనకు ఖచ్చితంగా అర్హుల లిస్టులో పేరైతే ఉండాలి. అర్హుల లిస్టులో పేరు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. మీకు ఈ వీడియో కింద వైఎస్ఆర్ చేయూత, EBC Nestham, అలాగే దాంతో పాటుగా అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క 3 అర్హుల లిస్టులు చెక్ చేసుకున్నటువంటి లింక్స్ అన్ని కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో టైటిల్ పైన మీరు క్లిక్ చేయండి. అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ మనకు ఓపెన్ అవుతుంది. సో డిస్క్రిప్షన్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరైతే క్లారిటీగా చెక్ చేసుకోండి. అందులో మీ పేరు ఉంటే నో ప్రాబ్లం. అక్కడ మీకు పేరు దగ్గర మీకు స్టేటస్ దగ్గర మాత్రం ఎలిజిబిలిటీ అని ఉండాలి. అలాగే రిమార్క్స్ దగ్గర ఏముండకూడదు అనమాట. సో ఒకవేళ మీకు రిమార్క్స్ దగ్గర ఏదైనా ఉండి ఇక్కడ not eligible కనుక ఉంటే కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రాబ్లంకి నేను సొల్యూషన్ అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి విడుదల చేస్తే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.